నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో హనుమంతునిపై శ్రీరాముని అపార ప్రేమను తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలో హనుమంతుని మహిమ ఎలాంటి మాటలకు అందని స్థాయిలో ఉందో తెలిపే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన తత్వాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. సహస్రవదన తుమరో యసగావై అస కహి శ్రీపతి కంఠ లగావై. శ్రీరాముడు హనుమంతుని గొప్పగా మెచ్చుకుని, నీ కీర్తి వేల ముఖాలు, శేషనాగుడిలా వేల తలల్లో ఉన్నవాడు కూడా నీ యశస్సుని పాడాలి అని చెప్పి ఆనందంతో హనుమంతుని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఇది రామ హనుమ భక్తి స్నేహం, ప్రేమను చూపిస్తుంది. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. సహస్ర వేయి లేదా అసంఖ్యాకమైన, వదన ముఖములు, తుమరో నీ యొక్క అంటే ఇక్కడ హనుమంతుని ఉద్దేశించి, యశ కీర్తి, గావై గానం చేయుట, అస ఈ విధంగా, కహి పలికి, శ్రీపతి లక్ష్మీదేవి భర్త అయిన శ్రీ మహావిష్ణువు ఇక్కడ శ్రీరాముడు, కంఠ మెడ, లగావై హత్తుకొనెను. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరణ చూద్దాం. హనుమంతుని సేవ మాటలతో వర్ణించలేనంత గొప్పది. ఎంత ప్రశంసించినా తక్కువే, ఎంత చెప్పినా అపూర్వమే. అందుకే శ్రీరాముడు మాటల కంటే గొప్ప గౌరవాన్ని ఆలింగన రూపంలో ఇచ్చాడు. మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? మన జీవితంలో కూడా మనం మంచి చేసినప్పుడు, అది గుర్తింపు కోసం కాకుండా చేసినప్పుడు దైవం మాటలతో కాదు హృదయంతో ఆశీర్వదిస్తుంది. అది మన జీవితంలో శాంతిగా ఆనందంగా అనిపిస్తుంది. ఈ శ్లోకం మనకు చెబుతున్న సత్యం ఏమిటంటే, నిస్వార్థ సేవ మాటలకు అందని మహిమను పొందుతుంది. దైవప్రేమే అత్యున్నత గౌరవం. తదుపరి భాగంలో హనుమంతుని శక్తి సమస్త లోకాల రక్షణగా ఎలా మారిందో తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను లోతుగా తెలుసుకోవాలంటే Mantra Tattvam ఛానల్ను అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.